Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఎవరికైతే మహిళా అభ్యర్థులకు నేను పోలీస్ అవ్వాలి, యూనిఫామ్ వేసుకోవాలని ఎవరికైతే కోరిక ఉంటుందో వాళ్ళకైతే వాళ్ళ జాబ్ని రీచ్ అయ్యేలా నేనైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వాళ్ళకైతే ప్రిపేర్ అయ్యే స్ట్రాటజీ మరియు జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, మీరు ఎలా ప్రిపేర్ అయితే మీకైతే ఉద్యోగం ఈజీగా వస్తుంది, అలాగే మీకు కానిస్టేబుల్ ఉద్యోగం ఎలా సాధించాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేసుకోండి. అలాగే ఎవరికైతే పోలీస్ అంటే ఈ వరకు కొంచెం కూడా అవేర్నెస్ లేదో, నోటిఫికేషన్ గురించి మరియు అలాగే ఎలిజిబిలిటీ డీటెయిల్స్ గురించి ఎవరికైతే అవేర్నెస్ లేదో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే చూడండి. మీకైతే పోలీస్ జాబ్ ప్రొఫైల్ గురించి మీకైతే కొంచెం అవేర్నెస్ అయితే వస్తుంది. ఇక మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఎవరికైతే వాళ్ళకైతే అప్లై ప్రాసెస్ అయిపోయి తర్వాత అడ్మిట్ కార్డు వస్తుందో వాళ్ళకైతే నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎవరైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకైతే నెక్స్ట్ వచ్చేసి ఈవెంట్స్ అయితే ఉంటాయి. ఆ తర్వాత ఎవరైతే ఈవెంట్స్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకైతే మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయి తర్వాత మెరిట్ లిస్ట్లో వస్తారో వాళ్ళకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. తర్వాత మీకైతే జాబ్ అయితే పోస్ట్లో అయితే మీకైతే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక మనం ఒక్కొక్కటి డీటెయిల్గా అయితే చూసుకుందాం. మరియు ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ ఇలా డీటెయిల్గా అయితే చూసుకుందాం. మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ చూసుకున్నట్టయితే 200 మార్కులకైతే మనకైతే ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇదైతే మనకైతే OMR sheet ద్వారా మనకైతే బబ్లింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకైతే దీనికి టైం వచ్చేసి 3 అవర్స్ అయితే టైం అయితే ఇస్తారు. ఎవరైతే ఎస్సీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళైతే 60 మార్క్స్ అయితే స్కోర్ చేయాలి దీంట్లో క్వాలిఫై కావాలంటే. ఇక తర్వాత మరి ఓబీసీ వాళ్ళు చూసుకున్నట్టయితే 70 మార్క్స్ అయితే స్కోర్ చేయాలి. ఆ తర్వాత ఓసీ వాళ్ళు చూసుకున్నట్టయితే 80 మార్క్స్ అయితే స్కోర్ చేయాలి. ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో మీరైతే మంచిగా ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. మీరైతే ఇప్పటి నుంచే మంచిగా ప్రిపేర్ అయితే అప్పటి వరకు అయితే మీ క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు. మీకు దీంట్లో నెగిటివ్ కూడా ఉంది, అయితే అది కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఎవరైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకైతే నెక్స్ట్ ఈవెంట్స్కి అయితే పిలవడం అయితే జరుగుతుంది. వాళ్ళకైతే ఈవెంట్స్కి అయితే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ మెన్షన్ చేసినట్టు sequence of physical efficiency test and physical measurements అంటే వాళ్ళకైతే ఫిజికల్ ఎఫిషియన్సీ మీకైతే టెస్ట్ చేస్తామని వాళ్ళైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి వచ్చేసి 800 మీటర్స్ అయితే ఈవెంట్ అయితే ఉంటుంది. వాళ్ళ వచ్చేసి రన్నింగ్ వచ్చేసి 5 మినిట్స్ 20 సెకండ్స్ లోపు అయితే వాళ్ళైతే 800 మీటర్స్ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. మీకైతే 800 మీటర్స్ రన్నింగ్ ఈవెంట్స్ అప్పుడైతే మీకైతే RFID విధానంలో వాళ్ళైతే కండక్ట్ చేస్తామని వాళ్ళైతే మెన్షన్ అయితే చేశారు. మీకు వచ్చేసి మీకైతే సెన్సార్ అయితే ఒకటైతే ఇస్తారు. మీకు ఆ సెన్సార్ ద్వారా మీరు ఒక్క రౌండ్ ఎన్ని మినిట్స్లో పూర్తి చేస్తారు అనేది మీకైతే దాంట్లో టైమింగ్ అయితే పడుతుంది. దీంట్లో ఎటువంటి గ్యామ్లింగ్ కానీ అట్లాంటివి ఏం జరగవు. మీకైతే కరెక్ట్ టైమింగ్ అయితే అది చూపిస్తుంది. మీకైతే ఈవెంట్స్కి మార్క్స్ కూడా యాడ్ అవుతాయని అయితే ఇప్పుడైతే చూపిస్తాను. మీకు ఎంత టైమింగ్లో ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయని నేనైతే ఇప్పుడైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి వచ్చి 800 మీటర్స్ వచ్చేసి వాళ్ళకైతే మ్యాక్సిమం టైమింగ్ వచ్చేసి మీరైతే 5 మినిట్స్ 20 సెకండ్స్ లోపు అయితే మీరైతే రన్నింగ్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ అయితే చేయాలి. ఏదైతే మనకి 800 మీటర్స్ రన్ ఉంటుందో. మీకైతే ఇదైతే RFID విధానంలో కండక్ట్ చేస్తారని ఇంతకుముందు చెప్పాను కదా, దాంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ఇక మనకు వచ్చేసి టైమింగ్ చూసుకున్నట్టయితే ఎవరైతే 3 మినిట్స్ మరియు 5 సెకండ్స్ ఇంకా లోపు కొడతారో రన్నింగ్ వచ్చేసి 800 మీటర్స్ వచ్చేసి వాళ్ళకైతే 100 మార్క్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఇక మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఎవరైతే 3 మినిట్స్ 6 సెకండ్స్ టు మరియు 3 మినిట్స్ 20 సెకండ్స్ లోపు రన్నింగ్ అయితే కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే 95 మార్క్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఇక మనం చూసుకున్నట్టయితే 3 మినిట్స్ 21 సెకండ్స్ మరియు నుంచి మరియు 3 మినిట్స్ 35 సెకండ్స్ లోపు ఎవరైతే రన్నింగ్ అయితే కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే 90 మార్క్స్ అయితే యాడ్ అవడం అయితే జరుగుతుంది. ఇక మనం ఆ తర్వాత చూసుకున్నట్టయితే 3 మినిట్స్ 30 సెకండ్స్ నుంచి 3 మినిట్స్ 50 సెకండ్స్ లోపు ఎవరైతే రన్నింగ్ అయితే పూర్తి చేస్తారో, ఇది మనకి 800 మీటర్స్ వచ్చేసి వాళ్ళకైతే 85 మార్క్స్ అయితే యాడ్ అవడం అయితే జరుగుతుంది. ఇక మనం చూసుకున్నట్టయితే 3 మినిట్స్ 51 సెకండ్స్ నుంచి 4 మినిట్స్ 5 సెకండ్స్ లోపు ఎవరైతే మహిళా అభ్యర్థులు రన్నింగ్ అయితే కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే 80 మార్క్స్ అయితే యాడ్ అవడం అయితే జరుగుతుంది. ఇక చూసుకున్నట్టయితే మనం అయితే 4 మినిట్స్ 6 సెకండ్స్ నుంచి వెళ్ళి 4 మినిట్స్ 20 సెకండ్స్ లోపు ఎవరైతే రన్నింగ్ అయితే పూర్తి చేస్తారో వాళ్ళకైతే 75 మార్క్స్ అయితే యాడ్ అవడం అయితే జరుగుతుంది. ఇది మన మెయిన్స్ ఎగ్జామ్లో మీకు వచ్చిన మార్క్స్ మరియు ఈ మార్క్స్ అయితే యాడ్ చేసి మీకు అయితే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏ ఏ జాబ్స్కి మీకైతే ఎన్ని మార్క్స్ యాడ్ చేస్తారు, అలాగే మీకు సివిల్ మార్క్స్ యాడ్ చేస్తారా లేదా అది కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ చూసుకున్నట్టయితే 4 మినిట్స్ 30 సెకండ్స్ టు 4 మినిట్స్ 50 సెకండ్స్ లోపు ఎవరైతే రన్నింగ్ అయితే కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే 65 మార్క్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఇక నేను లాస్ట్ చెప్పే ఈ 4 మార్క్స్ ఎవరైతే ఉన్నారో 70, 65, 70, 65, 60 మరియు 50 మార్క్స్ ఉన్నారో వీళ్ళకైతే మీరైతే మీకు సివిల్ జాబ్ మాత్రమే మీకైతే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఎవరైతే నేను ఖచ్చితంగా ఏఆర్ జాబ్ మరియు నాకు ఏదో ఒక జాబ్ ఖచ్చితంగా రావాలి అని అనుకుంటారో వాళ్ళైతే 75 మార్క్స్ నుంచి అలా ఎబో తెచ్చుకోవడానికి మీరైతే ప్రయత్నం అయితే చేయండి. మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ చూసుకున్నట్టయితే 60 మార్క్స్ ఎవరైతే ఈవెంట్స్లో రావాలనుకున్నారో వాళ్ళైతే 4 మినిట్స్ 51 సెకండ్స్ నుంచి 5 మినిట్స్ 5 సెకండ్స్ లోపు అయితే మీరైతే రన్నింగ్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాస్ట్ టైమింగ్ వచ్చేసి మీకైతే 50 మార్క్స్ అయితే వస్తాయి. అది ఇదే మీకైతే క్వాలిఫైయింగ్ టైమింగ్ కూడా. మీరైతే 5 మినిట్స్ 20 సెకండ్స్ లోపు ఖచ్చితంగా రన్నింగ్ అయితే కంప్లీట్ చేయాలి. అప్పుడే మీరైతే రన్నింగ్లో క్వాలిఫై అయినట్టు, లేకపోతే మీరైతే డిస్క్వాలిఫై అయిపోతారు. మీకైతే నెక్స్ట్ స్టేజ్కి అయితే మీరైతే ఎలిజిబుల్ కాదు. సో అందరూ మంచిగా రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్స్ ఉంటారో మీరైతే రన్నింగ్ మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి, మీరు మంచి స్కోర్ అయితే చేసుకోవచ్చు. మీరు ఎవరైతే రన్నింగ్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే ఆ తర్వాత లాంగ్ జంప్ మరియు షార్ట్ పుట్ ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది వచ్చేసి జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే, దీంట్లో ఎటువంటి మార్క్స్ అయితే మీకైతే యాడ్ అవ్వవు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఉమెన్ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే మీకైతే లాంగ్ జంప్ వచ్చేసి 2.50 మీటర్స్ అయితే మీకైతే ఉంటుంది. మీరైతే దీన్ని అయితే క్వాలిఫై అయితే అవ్వాలి. అంటే మీరైతే ఖచ్చితంగా ఇదైతే చేసి ఉండాలి. ఇది అయితే మీరు కంప్లీట్ చేసినప్పుడే మీరైతే నెక్స్ట్ స్టేజ్కి అయితే మెయిన్స్ ఎగ్జామ్స్కి అయితే మీరైతే ఎలిజిబుల్. సో మీరైతే ఇది ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఇక మనం నెక్స్ట్ షార్ట్ పుట్ చూసుకున్నట్టయితే ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకైతే 4 kg shot put అయితే మీరైతే వేయాల్సి ఉంటుంది. అది కూడా 4 మీటర్స్ అయితే మీరైతే వేయాల్సి ఉంటుంది. మీరు రన్నింగ్ చేసిన తర్వాత మీ షార్ట్ పుట్ మరియు లాంగ్ జంప్ వేయాలంటే మీరు చాలా ప్రాక్టీస్ చేసి ఉండాలి. మీరు ఫస్ట్ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసేటప్పుడే మీరైతే ఇలాగే ప్రాక్టీస్ అయితే చేయండి. ఎక్కడ రన్నింగ్ అయిపోతుందో ఆ తర్వాతే మీరైతే లాంగ్ జంప్ మరియు షార్ట్ పుట్ వేయడానికంటే ట్రై చేయండి. అప్పుడే మీకైతే మెయిన్స్ అప్పుడు కూడా మీకైతే ఈవెంట్స్లో కూడా మీరైతే ఎటువంటి భయం లేకుండా మీరైతే గ్రౌండ్లో చేసినట్టుగానే మీకైతే ఈజీగా కంప్లీట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ముందుగా మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడే ఇలాగే మీరైతే ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే మీకైతే అప్పటికైతే ఈజీ అవుతుంది. సో ఇప్పటి నుంచే మీరైతే ఇలాగే ప్రిపేర్ కండి. అయితే రన్నింగ్ కంప్లీట్ అవుతుందో వాళ్ళకైతే హైట్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ఉమెన్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఖచ్చితంగా 152.5 సెంటీమీటర్స్ అయితే కన్ఫామ్గా హైట్ అయితే ఉండాలి. దీనికన్నా తక్కువ ఉన్న వారైతే దీనికైతే అప్లై కూడా చేయకండి. ఎందుకంటే ఇదైతే మనకైతే డిజిటల్ అయితే చూడడం అయితే జరుగుతుంది. హైట్లో ఎటువంటి ఎక్స్క్యూజ్ అయితే ఉండదు. మీరైతే వేరే జాబ్కి అయితే ప్రిపేర్ కండి ఎవరైతే హైట్ తక్కువ ఉంటారో. అయితే హైట్లో ఎవరికైతే రిలాక్సేషన్ ఉందో ఇప్పుడైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Provided that candidate belongs to the scheduled tribes and urban areas in agency areas of Adilabad, Komaram Bheem, Asifabad, Mancherial, Nagar Kurnool, Khammam, Bhadradri Kothagudem, Mulugu, Mahabubnagar and Warangal districts should be followed requirements. అంటే ఎవరైతే ఈ డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే హైట్లో ఎస్టీ వారికి వచ్చేసి మీకైతే హైట్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఉమెన్ క్యాండిడేట్స్ వచ్చేసి 150 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అంటే మీకైతే 2.5 సెంటీమీటర్స్ అయితే హైట్ రిలాక్సేషన్ అయితే మీకైతే ఉంది ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఉంటారో. సో మీరైతే చూసుకోండి, మీ ఏరియాని బట్టి మీకైతే హైట్ ఎలిజిబుల్ కాదా అని మీరే చూసుకోండి ఒకసారి. ఇక్కడ మనం మెయిన్స్ ఎగ్జామ్లో చూసుకున్నట్టయితే మీకైతే 200 మార్క్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇదైతే మీకైతే టైం వచ్చేసి 3 అవర్స్ అయితే టైం అయితే ఇస్తారు. ఎవరైతే ఆ 3 ఈవెంట్స్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ అయితే మెయిన్స్కి అయితే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. వాళ్ళు మాత్రమే దీనికైతే ఎలిజిబుల్. సో మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు 200 మార్క్స్కి మనకైతే ఉచిత మెరిట్ లిస్ట్ ద్వారా మనకైతే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే సివిల్ కానిస్టేబుల్ అవ్వాలనుకుంటున్నారో ఉమెన్ క్యాండిడేట్స్ వచ్చేసి వాళ్ళకి వచ్చేసి ఈవెంట్స్ మార్క్స్ అయితే ఎట్లాగో మీకు యాడ్ కావు. ఎవరు వచ్చేసి ఏఆర్ కానిస్టేబుల్ అవ్వాలనుకుంటున్నారో ఆ తర్వాత మిగతా ట్రేడ్లకు అయితే మీరైతే కావాలనుకుంటున్నారో మీకైతే ఈవెంట్స్ మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. అది కూడా మీరు ఎంత స్కోర్ ఈ రన్నింగ్లో స్కోర్ చేసిన మార్క్స్ అది టైమింగ్ని బట్టి మీకైతే మార్క్స్ అయితే యాడ్ అవడం అయితే జరుగుతుంది. మీకు అందరికీ ఇంకొక హైలైట్ థింగ్ ఏంటంటే మీకు ఇక్కడ మార్క్స్ వచ్చేసి మీకైతే లైసెన్స్కి వచ్చేసి మార్క్స్ అయితే యాడ్ అవడం అయితే జరుగుతుంది. ఎవరికైతే లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ ఉంటుందో వాళ్ళకైతే మీకైతే 3 మార్క్స్ అయితే యాడ్ చేశారు. ఏదైతే పోయినసారి నోటిఫికేషన్లో వాళ్ళైతే 3 మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. వీలైతే ప్రతి నోటిఫికేషన్కి మీకైతే ఇలా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వారికి మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో అలా అదే ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు లైసెన్స్ లేకపోతే మీకైతే డ్రైవింగ్ లైసెన్స్ అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు నోటిఫికేషన్ వచ్చేసరికి మీకైతే డ్రైవింగ్ లైసెన్స్ అయితే వస్తుంది. మీకైతే ఇది మీకు ఫైనల్ ఎగ్జామ్లో మీకైతే చాలా ఉపయోగపడుతుంది. 3 మార్క్స్ అంటే మీకైతే ఇది మీకైతే జాబ్ డిసైడ్ చేసే ఫ్యాక్టరీ. సో ఇప్పటి నుంచే అందరూ దానికైతే అప్లై అయితే చేసుకోండి. అప్పటి వరకు అయితే మీకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇక మనం తర్వాత చూసుకున్నట్టయితే కొంతమందికి అయితే డౌట్ అయితే ఉంటుంది, సేమ్ మార్క్స్ వస్తే మీరైతే ఎలా వాళ్ళకైతే జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుందని. ఒక్క పోస్ట్కి ఇద్దరికి సేమ్ మార్క్స్ వచ్చినట్టయితే వాళ్ళకైతే ఎవరైతే ఎక్కువ ఏజ్ ఉంటుందో వాళ్ళకైతే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళైతే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు దాని గురించి అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. Merit among candidates who secure same marks when 2 marks or more candidates in a particular category obtain equal marks, preference will be given to the candidate who have born earlier. అంటే ఎవరైతే ముందు బార్న్ అయి ఉంటారో వాళ్ళకైతే జాబ్ అయితే ఇస్తామని వాళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. Thank you.